Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. లక్ష్యాలు కఠినంగా ఉండాలి, ఒత్తిడికి లోను కావద్దు, విద్యార్థులకు సూచనలు చేసిన మోదీ. మున్సిపల్ ఎన్నికల వ్యూహంపై సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టితో భేటీ. రాష్ట్ర అభివృద్ధిలో సాగునీటి సంఘాలే కీలకం, సీఎం చంద్రబాబు పిలుపు. మున్సిపల్ ఎన్నికల వేళ రాజకీయ వేడి, రేవంత్ రెడ్డి తిట్ల ట్రాప్లో పడకండి, కేటీఆర్ హెచ్చరిక. బీసీలకు బీఆర్ఎస్ న్యాయం చేసిందా? మున్సిపల్ ఎన్నికల వేళ కవిత సంచలన వ్యాఖ్యలు. తిరుమల ప్రసాదంపై తీవ్ర ఆరోపణలు, వైసీపీపై నాగబాబు ఘాటు దాడి. పోరాటం మోదీపై కాదు, ఆయన ఆలోచన విధానంపైనే స్పష్టం చేసిన ఖర్గే. పథకాలపై ప్రశ్నిస్తే బూతులే సమాధానం చెప్తాయి, సీఎం రేవంత్ రెడ్డిపై ధ్వజమెత్తిన హరీష్ రావు. జోగి రమేష్ పరామర్శకు జగన్ పయనం, రూట్ మ్యాప్పై పోలీస్ వైసీపీ మధ్య తగాదా. కొత్తగూడెం అభివృద్ధి బాధ్యత నాదే, కాంగ్రెస్కు ఓటేయాలి, మంత్రి పొంగులేటి. పంజాబ్లో పట్టపగలే కాల్పులు, జలంధర్లో ఆప్ నేత లక్కీ ఒబేరాయ్ హత్య. పరీక్ష పే చర్చ 9వ సీజన్లో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ బోర్డు పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులతో సంభాషించారు. గుజరాత్, కోయంబత్తూర్, రాయ్పూర్, గౌహతి, ఢిల్లీ నుండి విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మోదీ విద్యార్థులలో ఆత్మవిశ్వాసం నింపుతూ పలు సూచనలు చేశారు. లక్ష్యాలు ఎప్పుడూ సులభంగా ఉండకూడదని, సవాళ్లు స్వీకరించాలన్నారు. మార్కులకే పరిమితం కాకుండా నైపుణ్యాల అభివృద్ధిపైన దృష్టి పెట్టాలని సూచించారు. నిద్ర, వ్యాయామం, జీవనశైలిపై శ్రద్ధ వహిస్తూ ఒత్తిడి లేకుండా చదువుపై దృష్టి సారించాలని విద్యార్థులకు మోదీ పిలుపునిచ్చారు. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డితో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక భేటీ నిర్వహించారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వ్యూహం, నేతల మధ్య సమన్వయంపై ఇరువురు చర్చించినట్టు సమాచారం. ఇటీవల సీఎం నిర్వహించిన మంత్రుల సమావేశానికి భట్టి హాజరు కాకపోవడంతో ఈ సమావేశం మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డుల కమిటీతో భేటీ అయిన భట్టి విక్రమార్క ఉగాది సందర్భంగా మార్చి 19న గద్దర్ ఫిల్మ్ అవార్డుల ప్రదానం జరుగుతుందని వెల్లడించిన విషయం తెలిసిందే. ఫిబ్రవరి 6 నుండి ఎంపికైన చిత్రాల స్క్రీనింగ్ ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ సందర్భంగా 2026 గద్దర్ అవార్డు ఫిల్మ్స్ బుక్ను భట్టి విక్రమార్క ఆవిష్కరించారు. తెలుగు సినీ పరిశ్రమకు ప్రభుత్వం పూర్తి మద్దతు ఇస్తుందని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రంలోని ప్రతి ఎకరాకు నీరిచ్చే బాధ్యత సాగునీటి సంఘాలదేనని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. అమరావతిలో జరిగిన సాగునీటి సంఘాల రాష్ట్ర సదస్సులో మాట్లాడుతూ కాలువలు, డ్రైన్ల నిర్వహణ, వారబందీ అమలు, నీటి తీరువా వసూలు సంఘాలే చేయాలన్నారు. ప్రతి సంఘానికి 10 లక్షల రూపాయల వరకు నామినేషన్ పనులకు అవకాశం కల్పించామని తెలిపారు. ఈ ఏడాది ఇప్పటికే 344 కోట్ల రూపాయలతో 7,197 పనులు పూర్తయ్యాయని తెలిపారు. జీఎస్టీ, పెన్షన్ సమస్యలు పూర్తిగా తొలగిస్తామని హామీ ఇచ్చారు. మే 15 నాటికి ఖరీఫ్ నారుమాళ్లకు నీళ్లు, జూన్లో సాగు ప్రారంభిస్తామని తెలిపారు. పోలవరం, నల్లమల సాగర్ అనుసంధానంతో కరువు సమస్య తీరుతుందన్నారు. సాగునీటి సంఘాల సైన్యం తలుచుకుంటే రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయగలదని సీఎం పిలుపునిచ్చారు. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ వేడి పెరిగింది. సీఎం రేవంత్ రెడ్డితో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భేటీ అయ్యారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వ్యూహం, నేతల మధ్య సమన్వయంపై ఇరువురు చర్చించినట్టు సమాచారం. ఇక ఇదే సమయంలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. రేవంత్ రెడ్డి తిట్ల ట్రాప్లో పడకండి అంటూ ప్రజలకు హెచ్చరిక జారీ చేశారు. మున్సిపల్ ఎన్నికల వేళ వ్యక్తిగత దూషణలతో అసలు సమస్యల నుండి దృష్టి మళ్లిస్తున్నారని ఆరోపించారు. రోడ్లు, డ్రైనేజీలు, మౌలిక వసతులు, రైతులు, విద్యార్థుల సమస్యలపైనే చర్చ జరగాలని కేటీఆర్ ట్విట్టర్ వేదికగా పిలుపునిచ్చారు. బీసీల అంశంలో బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ చిత్తశుద్ధితో వ్యవహరించలేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. హైదరాబాద్లో ఆమె మీడియాతో మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓటు వేయాలా వద్దా అనే విషయాన్ని బీసీలు ఆలోచించుకోవాలని సూచించారు. పెద్ద నేతలు పార్టీని గాలికి వదిలేశారా అంటూ ప్రశ్నిస్తూ బీఆర్ఎస్ ప్రచారం క్షేత్రస్థాయిలో పూర్తిగా బలహీనపడిందని వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా తమ కొత్త రాజకీయ పార్టీ ఆవిర్భావానికి మంచి ముహూర్తం కోసం చూస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా తమ కొత్త రాజకీయ పార్టీ ఆవిర్భావానికి మంచి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నామని, 3 నెలల్లో ఏర్పాటు ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉందని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఒకే వర్గాన్ని లక్ష్యంగా చేసుకోవడం సరికాదని, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పాత్రను చెరిపేయలేరని కవిత స్పష్టం చేశారు. తిరుమల శ్రీవారి ప్రసాదం తయారీలో వాడిన నెయ్యిలో జంతు కొవ్వు కలిసిందన్న వార్తలపై జనసేన ఎమ్మెల్సీ నాగబాబు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ మేరకు విడుదల చేసిన వీడియోలో అసలు నేతిలో నెయ్యి లేకపోవడం ఏంట్రా అంటూ సెటైర్లతో వైసీపీ ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. వైసీపీ హయాంలో టీటీడీ పాలన అత్యంత దారుణంగా సాగిందని ఆరోపించారు. పాలు, వెన్న లేకుండా కెమికల్స్తో మాత్రమే తయారు చేసిన సుమారు 60 లక్షల కేజీల నకిలీ నెయ్యిని స్వామివారి సొమ్ముతో కొనుగోలు చేశారని నాగబాబు ఆరోపించారు. ఆ విషపూరిత నెయ్యితో చేసిన ప్రసాదాన్ని భక్తులకు పంచడం మహాపాపమని అన్నారు. కనీసం స్వామివారి టీటీడీనైనా నీతి నిజాయితీతో నడపాల్సిందని వైసీపీపై తీవ్ర విమర్శలు గుప్పించారు నాగబాబు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రధాని మోదీ ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలను వృధా ఖర్చులుగా ముద్రవేసి వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత నుండి తప్పించుకుంటున్నారని ఆరోపించారు. తమ పోరాటం మోదీపై కాదని ఆయన ఆలోచన విధానాలపైనేనని ఖర్గే స్పష్టం చేశారు. సిక్కు సమాజాన్ని కాంగ్రెస్ ఎప్పుడూ గౌరవిస్తుందని, తమ హయాంలో మన్మోహన్ సింగ్ కీలక బాధ్యతలు నిర్వహించారని గుర్తు చేశారు.
గత 10 ఏళ్లుగా బీజేపీ సిక్కులు, దళితులు, ఆదివాసీల పట్ల గౌరవం చూపలేదని, కాంగ్రెస్ను దూషించడం తప్ప మరే సానుకూల పని చేయలేదని ఖర్గే విమర్శించారు. ప్రభుత్వం హామీ ఇచ్చిన పథకాల అమలుపై ప్రశ్నిస్తే సీఎం రేవంత్ రెడ్డి బూతులతో సమాధానం ఇస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా విమర్శించారు. పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్లో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో మహిళలతో ముఖాముఖిలో పాల్గొన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ పాలనలో అన్ని బంద్ అయ్యాయని ఎద్దేవా చేశారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనకు, 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనకు ప్రజలు తేడా తెలుసుకున్నారన్నారు. పెన్షన్లు, మహిళలకు ఆర్థిక సహాయం, కేసీఆర్ కిట్, విద్యుత్ సరఫరా వంటి హామీలన్నింటిలో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని ఆరోపించారు. కేసీఆర్ ఉన్నప్పుడే రాష్ట్రం బాగుండేదని ప్రజలు గుర్తిస్తున్నారని పేర్కొంటూ మున్సిపల్ ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోవాలని హరీష్ రావు పిలుపునిచ్చారు. వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ మరోసారి పరామర్శ పర్యటనకు సిద్ధమయ్యారు. ఇటీవల టీడీపీ అభిమానుల దాడిలో ఇల్లు ధ్వంసమైన జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించేందుకు ఇవాళ ఆయన ఇబ్రహీంపట్నం వెళ్లారు. తాడేపల్లి నుండి కనకదుర్గ వారధి మీదుగా వెళ్లేందుకు వైసీపీ రూట్ మ్యాప్ సిద్ధం చేయగా పోలీసులు మాత్రం దీనికి అభ్యంతరం తెలిపారు. ఇరుకైన మార్గాలు, భారీ జన సమీకరణ వల్ల ట్రాఫిక్ జామ్, తొక్కిసలాట ప్రమాదం ఉందని పేర్కొంటూ వెస్ట్ బైపాస్ మార్గంలోనే వెళ్లాలని జగన్కు నోటీసులు జారీ చేశారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా జన సమీకరణ చేయవద్దంటూ వైసీపీ నేతలకు కూడా పోలీసులు సూచించారు. కొత్తగూడెం నగరపాలక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. నగర అభివృద్ధి పూర్తి బాధ్యత తనదేనని హామీ ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రేషన్ కార్డులు, సన్నబియ్యం, ఉచిత కరెంటు వంటి సంక్షేమ పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇళ్లు కేటాయించి ఒక్కో ఇంటికి 5 లక్షల రూపాయలు ఇస్తామని స్పష్టం చేశారు. రంగురంగుల కండువాలతో మోసం చేసేవారిని నమ్మవద్దని, అభివృద్ధి కోసం కాంగ్రెస్ అభ్యర్థులకే ఓటేయాలని ఆయన పిలుపునిచ్చారు.
అర్హులైన పేదవాళ్ళందరికీ నీది ఏ పార్టీ అని అడగను, నీది ఏ మతం అని అడగను, చివరికి ఇల్లిస్తే నాకు ఓటేయాలనే కండిషన్ కూడా పెట్టను. ఎందుకంటే 5 లక్షల రూపాయలు నా అవ్వకి నేను ఇల్లు ఇచ్చినప్పుడు ఆ అవ్వ గుండెల్లో గూడు కట్టుకొని ఉంటాననే ధైర్యం, దమ్ము నాకుంది. నా పేదింటి ఆడబిడ్డ ఎవరికైతే ఇల్లు రాలేదో ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా, ఆ శాఖ మంత్రిగా నాదేనని మీకు మాటిస్తున్నాను, హామీ ఇస్తున్నాను.
పంజాబ్లో గన్ కల్చర్ మరోసారి కలకలం రేపింది. జలంధర్లోని రద్దీ మోడల్ టౌన్ ప్రాంతంలో ఆమ్ ఆద్మీ పార్టీ నేత లక్కీ ఒబెరాయ్ను దుండగులు కాల్చి చంపారు. ఈరోజు ఉదయం స్థానిక గురుద్వారా వెలుపల కారులో కూర్చొని ఉన్న సమయంలో ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు వ్యక్తులు సమీపం నుండి కాల్పులు జరిపారు. తీవ్ర గాయాలతో ఆసుపత్రికి తరలించినప్పటికీ ఒబెరాయ్ మృతి చెందారు. ఈ ఘటన వెనుక రాజకీయ కక్షల, పాత విరోధాల అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల కోసం ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. విపక్షాలు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని విమర్శిస్తున్నాయి. ఇవి వాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.